బడుగుల ఆశాజ్యోతిగా సమసమాజ స్థాపన కోసం కృషి చేసిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని ప్రకాశం జిల్లా టిడిపి ప్రధాన కార్యదర్శి గడ్డం బాలయ్య తెలిపారు. జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు కురిచేడులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నేడు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. కార్యక్రమంలో మండల పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం, మాజీ పార్టీ అధ్యక్షులు మొగల్ మస్తాన్ వలి, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, దాసరి రవి, దాసరి ఏడుకొండలు, కేసనపల్లి మోసే, నబీ మస్తాన్ సాహెబ్ తదితరులు ఉన్నారు.
జ్యోతిరావు పూలే జోహార్, జ్యోతిరావు పూలే.
ఈరోజు కురిచేడు మన పార్టీ ఆఫీసులో జరగటం, మన జయంతి జరుపుకోవటము చాలా సంతోషము. మరి ఆ రోజు మరి మహనీయుడు మరి బీసీ బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయిన మన జ్యోతిరావు పూలే గారు మరి ఆ రోజు ఎంతోమందికి మరి వెనకబడిన వర్గాలకి మరి అభివృద్ధిలో అని మరి నడిపించారు. అలాంటి జ్యోతిరావు పూలే ఈరోజు జరుపుకోవటము చాలా సంతోషమని తెలియజేస్తున్నాను.